ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలిపివేయడం తగదు. పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న రాష్ట్ర ప్రభుత్వం, ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందక పేద ప్రజలు మరణిస్తే హత్యానేరం కింద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం. రాజమహేంద్రవరం పేద ప్రజలకు వరదాయిని అని ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలుపుదల చేస్తూ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం దురదృష్టకరమని ఎంఆర్ఓస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు, మాదిగ దళిత సంఘాల నాయకులు కోరుకొండ చిరంజీవి బాబు, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పేర్కొన్నారు. గురువారం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు వైద్యం చేసుకునేందుకు వరదాయి అయిన శ్రీ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం నిలుపుదల చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిర్ణయం వల్ల పేద, బడుగు, బలహీన వర్గాల ప్రాణాలతో రాష్ట్ర ప్రభుత్వం, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ యాజమాన్యం ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఆరోపించారు. హాస్పిటల్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం వల్లనే పేద ప్రజలు ప్రాణాలు కోల్పోతే ఎవరు బాధ్యత వహిస్తారని అన్నారు.
యొక్క నిర్లక్ష్య వైఖరి కనిపిస్తుంది. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ యొక్క యాజమాన్యాల యొక్క ఆ, నిర్లక్ష్యం కూడా దీంట్లో కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి కార్పొరేట్ హాస్పిటల్కి ప్రైవేట్ హాస్పిటల్ కట్టుకుంటే ప్రభుత్వం సబ్సిడీతో లోన్లు ఏర్పాటు చేస్తున్నారు. సబ్సిడీ ఇవ్వడం అంటే ఏంటి? సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉందని అర్థం వాళ్ళకి. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా అనారోగ్యంతో వస్తే ఆరోగ్యం ముందు వైద్యం చేయడం బాధ్యత, కనీస బాధ్యత ఉంది వాళ్ళకి. కారణం ఏంటంటే సబ్సిడీ ప్రతి హాస్పిటల్కి సబ్సిడీ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ వల్ల ఎక్కువ లబ్ధి పొంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు డబ్బులు లేని వాళ్ళకి ఇది ఒక వజ్రాయుధం లాంటిది. దీన్ని డబ్బులు ఇవ్వకపోవడం ప్రభుత్వం తప్పు అయితే, డబ్బులు తీసుకుని ఇప్పటివరకు ఆగి కావ ఆగిన ఈ యాజమాన్యం ప్రభుత్వం మీద తీసుకోవడం నెగోషియేషన్ చేయాలి తప్ప మేము వైద్యం చేయాలని ప్రజల ప్రాణాలతో ఆడుకుంటాం, చెలగాటం ఆడుతున్నట్టు ఉంది. వెంటనే ప్రైవేట్ యాజమాన్యం ఈ దీన్ని ఉపసంహరించుకుని ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించి ప్రభుత్వం డబ్బులు ఇచ్చే వరకు వెయిట్ చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం ఇమీడియట్ గా వారు కోరిన ప్రకారంగా సగం డబ్బులు ఉన్న బాకీలో సగం డబ్బులు ఇమీడియట్ రిలీజ్ చేసి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వారు ఈ ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ అనేది ప్రజాస్వామ్య పద్ధతి జరుగుతుంది కాబట్టి మీరు బాధ్యత తీసుకుని గవర్నమెంట్ కి చెప్పి ఇమీడియట్ గా కొంత అమౌంట్ రిలీజ్ చేయించి ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేయవలసిందిగా, లేని వల్ల దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఏమైనా ఇబ్బంది పడితే దాని బాధ్యత పూర్తిగా ప్రభుత్వం మరియు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యమే భరించాలని.
నా పేరు కండవెల్లి లక్ష్మి, రాష్ట్ర జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శి, A P human rights S C cell chairman అండి. ఆరోగ్యశ్రీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆరోగ్యశ్రీ ఆపేయడం వల్ల పేద ప్రజలు, ఎస్సీ, బీసీ బీసీ మైనార్టీ వర్గాలు కూడా చాలా ఆందోళన పరిస్థితిలో ఉన్నారండి. ఎందుకంటే మొన్న బొబ్బిల్లంకలో మా మహిళ దైవకృపక్క గారికి ఐబీపీ రేజ్ అయ్యి బ్రెయిన్ ఆపరేషన్ జరిగిందండి. ఇంచుమించు ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు మీద బొల్లినేని హాస్పిటల్లో జరిగింది. అక్క క్షేమంగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీ ఆపేస్తే మా మహిళ చాలా మంది బీపీలతోటి షుగర్లతో బాధపడిన వారు వైద్యకు అందకపోతే పేద ప్రజలు ఏమైపోతారో దృష్టి ఉంచి కొంచెం ప్రసవం ఆపరేషన్స్ ప్రతిదీ కూడా అండి. మా మహిళా శక్తికి కూడా అది చాలా ఒక దేవుడిచ్చిన వరం. ఆ వరాన్ని ఒక కృష్ణ మాదిగన్న గారి రూపంలో ఆరోగ్యశ్రీ, తరువాత డాక్టర్ డాక్టర్ రాజశేఖర్ గారు కూడా దృక్పథంతో మంచిగా మాకు ఆరోగ్యశ్రీ పథకం విడుదల చేశారు. అది ఇప్పుడు ప్రభుత్వ యాజమాన్యం బాధ్యత వహించి రెండు వందల యాభై కోట్లు అని చెప్తున్నారండి. కానీ వెయ్యి కోట్ల రూపాయలు కూడా విడుదల చేసి అవతల హాస్పిటల్ యాజమాన్యానికి కూడా మేలు చేకూర్చండి. అలాగే ఈ పేద ప్రజలకి ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా విడుదల చేశారు. కాబట్టి విడుదల చేయండి, ఆగిపోయిన నిధులను విడుదల చేసి ఆరోగ్యశ్రీని కాపాడాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.